అంటే ప్రార్థనకు పవర్ ఉందా లేదా? ఎందుకు లేదండి, ఉంది. ప్రార్థనకు పవర్ ఉంది. నేను ఇందాక పొద్దున కూడా చెప్పాను, నూనెకి లేదు పవరు. నూనె రాసి ఏం చేయమన్నాడు? అది నూనె వల్ల రాదట స్వస్థత, ప్రార్థన వల్ల వస్తుందని చెప్పాడు అక్కడ. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. మరి నూనె ఎందుకు అక్కడంటే ఆ రోజుల్లో నూనె వైద్యం. అప్పుడు అలోపతి, హోమియోపతి ఏమీ లేవు, ఆయుర్వేదం ఏమీ లేవు. ఆయుర్వేదం అంటే అదేలే, నూనె ఆయుర్వేదమే. అంటే ఇప్పుడున్నట్టుగా అడ్వాన్స్డ్ ఆయుర్వేదం లేదు ఆ రోజుల్లో, నార్మల్ ఆయుర్వేదం ఉంది. ఇప్పుడు ఆయుర్వేదం కూడా ఏమైంది? అడ్వాన్స్ అయింది కదా. సో ఆ రోజుల్లో ఆ వైద్యానికి నూనెలు వాడేవారు, నూనెలతో వైద్యం చేసేవారు, ఆకుపసరలతో వైద్యం చేసేవారు, ఆకు మందులు మూలికలతో వైద్యం చేసేవారు పూర్వం. ఇప్పుడు ఏమంటాడంటే, నాయన ఎవడైనా రోగి అయినా నూనె రాసి సంఘ పెద్దలందరూ వెళ్ళండి, సంఘ పెద్దలందరూ వెళ్ళి అతనికి ఆ నూనె రాసేసి ఏం చేయండి? ప్రార్థన చేయండి. విశ్వాస సహితమైన నూనె ఆ రోగిని స్వస్థపరచును అనుందా? ఏముంది అక్కడ? ఆ పై మాటలోనే ఉంది. ఏముంది అక్కడ? పదిహేనవ వచనం, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం. విశ్వాస సహితమైన కొబ్బరి నూనె ఆ రోగిని స్వస్థపరచును, అంతేనా? విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ఒకవేళ నూనె లేదనుకోండి ఏం చేద్దాం మరి? అక్కడ నూనె లేకపోయినా ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఎవరు నూనె మింగట్లా పూర్వంలాగా ఏం చేస్తున్నారు? ట్యాబ్లెట్లు వాడుతున్నారు. హోమియోపతి మందులు వచ్చాయి, ఇంగ్లీష్ మెడిసిన్ వచ్చింది, ఇంజక్షన్లు చేయించుకుంటున్నాం, ఆపరేషన్లు చేయించుకుంటున్నాం. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు కూడా ఏమంటున్నారు? బాబయ్య మా ప్రయత్నం ఏం చేస్తాం, మీ ప్రార్థన మీరు చేసుకోండి, ఇక దైవాధీనం, ఇప్పుడు అప్పుడే ఏమీ చెప్పలేము, మా ప్రయత్నం మొత్తం పూర్తయిన తర్వాత ఇంకా దైవ దైవ చిత్తం, మేము చేయాల్సింది చేస్తాం, మీరు మీ ప్రార్థన మీరు చేసుకోండి అంటారు వాళ్ళు. అవునా? ఇప్పుడు ట్యాబ్లెట్ ఇచ్చి ప్రార్థన చేయొచ్చుగా. నా పాయింట్ అర్థమైందా? ఏవైతే మెడిసిన్ వాడుతున్నావో ఆ మెడిసిన్ పట్టుకొని సంఘంలో పెద్దలందరూ లేదా విశ్వాసులందరూ ఆ రోగి దగ్గరికి వెళ్ళి అందరి చేతులతో ఆ మెడిసిన్ ఎత్తి పట్టుకొని, ప్రభువా ఇదిగో ఇక్కడ ఉన్న మా సంఘ సహోదరుడు కోసం సహోదరు కోసం మేమందరం కలిసి ప్రార్థిస్తున్నాం, వాడుతున్న ఈ వైద్యం ద్వారా, స్వీకరిస్తున్న ఈ మందుల ద్వారా ప్రభువా ఈ బిడ్డను త్వరగా స్వస్థపరచండి, మీకు అసాధ్యమైనది ఏది లేదు, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచండి. అంటే ఒకరి కొరకు ఒకరు ఏం చేస్తున్నారు ఇక్కడ? రోగి కొరకు సంఘ పెద్దలు వచ్చి ప్రార్థన చేస్తున్నారు. అక్కడ పడుకున్న రోగి కొరకు సంఘ పెద్దలు వచ్చి ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. నూనె రాయాలన్న నియమం ఏమీ లేదు, ట్యాబ్లెట్లు ఇచ్చి కూడా ప్రార్థన చేయొచ్చు.
అర్థమైందా? మందులు వేసి కూడా ఏం చేయొచ్చు? ప్రార్థన చేయొచ్చు. అది పద్ధతి తెలుసుకోవాలి, బేసిక్స్ తెలియాలి. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మందులు పక్క తీసేయండి, నూనె వేసేద్దాం అనుకో, నూనెకి అవ్వదు. అది పోనీ నువ్వు వేసే నూనె ఏమైనా ఆయుర్వేద వైద్యానికి సంబంధించిన నూనె? అది కూడా కాదాయే, ఉత్తి కొబ్బరి నూనె. ఉత్తి కొబ్బరి నూనెకి అన్ని రోగాలు ఎందుకు తగ్గిపోతాయి? తగ్గు. ఆ రోజుల్లో ఉత్తి కొబ్బరి, అసలు ఆ రోజుల్లో వాళ్ళు కొబ్బరి నూనె తెలియదు వాళ్ళకి. మీరు ఇజ్రాయెల్ వెళ్ళిపోండి, కొబ్బరి నూనె తెలిసేట వాళ్ళకి. ఆ ఉంటుంది అసలు కొబ్బరి చెట్టు అక్కడ ఎక్కడైనా వెతుకుదామంటే దొరకదు. ఇజ్రాయెల్లో కానీ ఆ చుట్టుపక్కల దేశాల్లో కానీ కొబ్బరి చెట్లు కనబడవు. మరి ఏముంటాయి అక్కడ? ఒలేవ నూనె ఉంటుంది. ఒలేవ ఆలివ్ ఆయిల్ ఎక్కువ అక్కడ. Olive oil the best oil, olive oil వాడేవారు. ఇంకా రకరకాల పసర్లతో రకరకాల నూనెలు తయారు చేసేవారు. ఆ నూనెలన్నీ వైద్య విధానాల్లో వాడేవారు. వైద్యం ఒక్కటే గొప్ప కాదు కాబట్టి విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. అంజూరపళ్ళ ముద్దగట్టమన్నాడంటే ఎవరికి? హిజ్కియాకి. యెషయా గారిని అంజూరపళ్ళ ముద్ద కడితే అతని రోగం తగ్గి స్వస్థత పొందుతాడు అంటే అది గట్టి ప్రార్థన చేశాడు. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని ఏం చేస్తుంది? స్వస్థపరుచు. ఇప్పుడు మీరు ఏం చేయాలి? మీ కొరకు మీరు చేసుకుంటే ఎఫెక్టివ్గా ఉండదు. నాకు రోగం వచ్చింది, నేను చేసుకోవడం కంటే కూడా మీరందరూ నా కోసం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి పవర్ ఎక్కువ. That is what Bible says. ఆ ప్రార్థనకి ఏమి ఎక్కువ? పవర్ ఎక్కువ. అందుకే మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ఏం చేయండి? ప్రార్థన చేయండి. ఏలియా కూడా మనలాంటి స్వభావం గల మనుష్యుడే. వర్షింపకుండినట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షం కురవలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి పండింది అంటున్నాడు. భూమి పండింది. That is the power of prayer. Power of prayer. ప్రార్థనలో ఉన్న శక్తి, నూనెలో ఉన్న శక్తి కాదు, వ్యక్తిలో ఉన్న శక్తి కాదు, ప్రార్థనలో ఉన్న శక్తి. సో ప్రార్థన చాలా గొప్ప కార్యాలు చేయగలదు. నువ్వు ప్రాక్టీస్ చేయాలి. అసలు మన జీవితాల్లో ప్రార్థనకు చోటే ఉండట్లేదు చాలామంది జీవితాల్లో. చాలామంది మనకి, మీకు బాగా నిజం చెప్తాను వినండి, సెల్ ఫోన్ చూసినంతసేపు కూడా మనం ప్రార్థన చేయం. ఏమే నిజమా కదా? ఏది ఎక్కువ ఉంటుంది మన జీవితంలో? నిజం చెప్పండి తమ్ముళ్ళు, మిమ్మల్ని యవనస్తులు నిజం చెప్పాలి. ఏది ఎక్కువ టైం, దేనికి ఎక్కువ టైం ఇస్తామని చెప్పండి. ఏమ్మా మీరు మీరందరూ కూడా పర్లేదు చెప్పండి, అందరూ దొంగలే, ఏం పర్లేదు. అంటే కొందరు మంచోళ్ళు ఉంటారు, ఎక్కువ మంది దొంగలే కదా. సో ఫోన్కి ఇచ్చినంత టైం కూడా మన జీవితాల్లో దేనికేమో ప్రార్థనకి. అంటే ఏం మన మీద మనకు బాధ్యత లేనట్టేగా అప్పుడు.
సరే, ఇక్కడ ఎఫెక్టివ్ ప్రేయర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను నా కోసం చేసే ప్రార్థన కంటే కూడా నేను ఇతరుల కోసం చేసే ప్రార్థన చాలా ఫలభరితంగా ఉంటుంది. సో అందుకే ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలుగా ఒక బాక్స్ అరేంజ్ చేస్తాం. అక్కడ మంచి బాక్స్, మీకు పేపర్ ఇస్తాం, చక్కగా మీరు రాసుకోండి, అందులో వేసేయండి. కానీ అందులో వేసేసి వదిలి వెళ్ళిపోకండి. అందులో నుంచి ఒకటి తీసుకుని వెళ్ళాలి, దానికోసం మీరు ప్రార్థన చేయాలి. అర్థమైందా? ఒకవేళ మీకు అసలు ఏ రిక్వెస్ట్ లేదు, ఏం వేయకండి అందులో, కానీ తీసుకోండి. ఏం వెయ్యని వారు కూడా ఖచ్చితంగా ఏం చేయాలి, అందులో నుంచి ఒకటి తీసుకోవాలి. నువ్వు ఇంకా ముందే తీసుకోవాలి, ఎందుకంటే నీకేం రిక్వెస్ట్ లేవు కదా, నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి. నువ్వు ఖచ్చితంగా తీసుకుని ప్రేయర్ చేయాలి. ఎవరి కోసం? ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. ఇందులో విలువైన అంశాలు ఉండాలి, వ్యర్థమైన అంశాలు ఉండకూడదు. నా జుట్టు తెల్లబడుతుందండి, నల్లగా అయ్యేలా ప్రార్థన చేయండి అని కానీ రాశారనుకో, ఆ చీటీ నా దగ్గర పట్టుకురండి, నేను చేస్తాను వాళ్ళకి, మీరు చేయొచ్చు. కొంతమంది ఉంటారు వాళ్ళకి బుద్ధిహీనులు, ఏది అడగాలో తెలీదు, ఎందుకు అడగాలో తెలీదు, వివరం తెలీదు వాళ్ళకి. నేర్పించే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. పొట్టిగా ఉండేవాడట, మన ప్రేరాలు రాసుకున్నాక ఏమయ్యాడట, సిగ్గుండక్కర్లా. కనీసం ఆ సాక్ష్యం చెప్పనాడు చెప్పడానికి వచ్చినోడికైనా సిగ్గులేదాయే, కనీసం ఈ పక్కన మైకు పట్టుకున్నోడికైనా కొంచెం సిగ్గుండాలిగా. ఎవడునూ చింతించటం వలన తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకోలేడని యేసుప్రభు చెప్తే, ఈయన యేసుప్రభు పక్షాన మైకు పట్టుకొని నా ప్రేరాయలు రాసుకున్న తర్వాత ఈ పొట్టోడు పొడుగోడు అయ్యాడంటే అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఇప్పుడు పొట్టు అయితే పొడుగు అయితే చచ్చిపోతావా? పొడుగు ఏమైనా కొరుకు తింటావా? పొడుగ్గుంటేనే ఇక్కడ బతకనిస్తారా? పొట్టోళ్ళని ఏమైనా చంపేస్తున్నారా? పొట్టోళ్ళకి ఏమైనా కోటా సరుకులు ఏమైనా అంటున్నారు, రేషన్ సరుకులు? పొట్టుడైతే ఏంది, పొడుగోడైతే ఏంది, ఎవడైనా ఒకటే కదా. ఏంది పనికి మాలిన సాక్ష్యాలు? విషయం మీద అవగాహన లేని వాళ్ళు వీళ్ళందరూ. నువ్వు అడుగు, దానికి రీజన్ ఉండాలి, మంచి రీజన్ ఉండాలి. ప్రభు నేను, కొంతమంది ఉంటారు ఆ ఆడవాళ్ళు, ప్రభు నేను పిల్లలు లేక బాధపడుతున్నాను, నాకు బిడ్డని ప్రభు అని అడిగారు అనుకో, న్యాయమైన కోరిక అది, అంతే కదా. చాలామంది అక్కచెల్లెమ్మలు ఉంటారు, వాళ్ళకి త్వరగా పిల్లలు పుట్టరు, ఏవో గర్భంలో లోపాలు ఉండొచ్చు మేబీ. సో దానివల్ల ప్రభు నేను బిడ్డ లేక ఏడుస్తున్నాను, నాకు బిడ్డ కావాలి ప్రభు అని అన్నలాగా అడిగితే న్యాయమైన కోరిక, న్యాయమైన ప్రార్థన, అడుగు, తప్పులేదు. లేదా నేను స్వస్థత లేకుండా బాధపడుతున్నాను, నా శరీరంలో చాలా భయంకరమైన వ్యాధి ఉంది, అది నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. పౌలు గారి శరీరంలోనే ఓ ముళ్ళు ఉందంట, ముమ్మారు వేడుకున్నాడంట ముళ్ళు తీసేయమని ప్రభుని.
ముమ్మారు వేడుకున్నాడు. సో అలాగే ఏదైనా నీ శరీరంలో కూడా ముళ్ళు ఉందనుకో, నీ శరీరంలో కూడా ఏదైనా అస్వస్థత ఉందనుకో, దానివల్ల నీకు ఆత్మీయంగా ఎదగడానికి, దేవుని పని చేయడానికి, దేవునిలో బలపడడానికి, సువార్తకు వెళ్ళడానికి, సువార్తకు సహకరించడానికి ఆటంకం వస్తుందనుకో, అడుగు తండ్రిని, ప్రభువా నాకు ఈ పరిస్థితి ఉంది, దయతో నన్ను స్వస్థపరచు. లేదా తెలియక ఏమైనా తప్పులు చేసేసి అప్పులు చేసేసి కుటుంబాన్ని ఒక భయంకరమైన పరిస్థితులకు నెట్టేసుకున్నావు అనుకో అజ్ఞానంలో ఉండగా, ఇప్పుడు జ్ఞానంలోకి వచ్చావుగా, ఇప్పుడు అడగొచ్చు, తండ్రిని అజ్ఞానంలో ఉండగా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించి తప్పులు చేశాను, నా కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటోంది, నీ నీతిని రాజ్యాన్ని ఇప్పుడు వెతుకుతున్నాను కనుక ఆ సమస్య నుండి